కొల్లిపర మండలం చెముడుపాడు చక్రాయపాలెం ఎన్నికల పర్యటనలో భాగంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. చిన్న చిన్న పల్లెటూర్లలో ఈ 5 సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. గతంలో నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి ఇప్పటికీ అలాగే ఉంది. ఈ 5 సంవత్సరాలలో పల్లెలు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఈసారి నన్ను గెలిపించండి, మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి చేసి చూపెడతానని ప్రజలకు చెప్పారు.
ఇంకా బాగా చేద్దాం, ఇంకా బాగా చేద్దాం. మీ అందరు
కట్టించావు. అయ్యా, నేను మర్చిపో.
చాలు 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 చాలు, నువ్వైనా చేయి అతను అట్లా. Thank you.
తీసేశారు.
ఓయ్, నువ్వు ఒక్క నిమిషం నిల్చో సరిగ్గా. ఇటు వచ్చి, ఇటు వచ్చి రా తల్లి. Thank you అమ్మా. అమ్మా.